అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సుమలత గారు రచించినటువంటి ఒక మంచి కథను విందాం. ఆనంద నిలయం అన్న బోర్డు చూసి ఒక కారు ఆగింది. అందులో నుండి ఒక పాతిక సంవత్సరాల వయసు అబ్బాయి, సుమారు నలభై ఐదేళ్ల వయసున్న యువతి దిగారు. వారు ఆనంద నిలయంలోనికి వచ్చి గుమ్మం పక్కనున్న కాలింగ్ బెల్ నొక్కారు. ఎవరు అంటూ సుభద్రమ్మ బయటకు వచ్చింది. నా పేరు కుశల్, ఈవిడ మా అమ్మ మైథిలి. మా అమ్మను మీ ఆనంద నిలయంలో చేర్చడానికి వచ్చానండి అన్నాడు అబ్బాయి. ఇలా వచ్చి కూర్చోండి బాబు అని కుర్చీలు చూపించింది సుభద్రమ్మ. అది పాతకాలం భవంతి. విశాలమైన హాలు కావడంతో గాలి వెలుతురు పుష్కలంగా వస్తున్నాయి. ఇంటి ముందు పూల మొక్కలతో శోభాయమానంగా ఉంది. మైథిలి మాట్లాడకుండా అంతా చూస్తుంది. ఆమె ముఖంలో ఆ వాతావరణం పట్ల ప్రసన్నత కనిపిస్తుంది. ఇప్పుడు చెప్పు బాబు, ఎందుకు మీ అమ్మగారిని ఇక్కడ ఉంచాలి అనుకుంటున్నావు అంది సుభద్రమ్మ. నేను ఎంఎస్ చదవడానికి అమెరికా వెళ్ళాలండి. మా నాన్నగారు ఈ మధ్యనే పోయారు. అమ్మ మానసికంగా బాగాలేదు. అమ్మను ఎక్కడ ఉంచి వెళ్ళాలని ఆలోచిస్తున్నప్పుడు మీ ఆనంద నిలయం గురించి కొందరు చెప్పారు. ఇక్కడ కేవలం పది మంది స్త్రీలు మాత్రమే ఉంటారు. ప్రేమతో కూడిన వాతావరణం ఉంటుంది. అన్ని రకాలుగా బాగుంటుందని తెలిసింది. అమ్మను ఉంచే అవకాశం ఉందేమోనని వచ్చాను మేడం అన్నాడు కుశల్. ఓ అలాగా, మామూలుగా అయితే నేను అవకాశం లేదని చెప్పేదాన్ని బాబు. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు పది మంది ఉన్నారు. కానీ నీ పరిస్థితి విన్నాక కాదని చెప్పాలనిపించడం లేదు అంది నవ్వుతూ సుభద్రమ్మ. మేడం చాలా సంతోషం. ఎంత డబ్బు కట్టాలో చెప్పండి అన్నాడు కుశల్. మామూలుగా నెలకు ఐదు వేలు కట్టాలి బాబు. మీ అమ్మగారు పని చేసుకోలేకపోతే అదనంగా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఆవిడకు కావలసిన ప్రేమ పంచడానికి పది మంది బంధువులు అహర్నిశలు ఆమె చుట్టూ ఉంటారు. దానికి నువ్వేమీ ఇవ్వనవసరం లేదు మళ్ళీ నవ్వుతూ అంది సుభద్రమ్మ. ఇప్పుడు కుశల్తో పాటు మైథిలి కూడా నవ్వింది. మేడం, నేను మరో పదిహేను రోజుల తర్వాత అమ్మను తీసుకుని వస్తాను అంటూ లేచాడు కుశల్. వాళ్ళు వెళ్ళాక సుభద్రమ్మ ఆలోచనలు రెండేళ్ల వెనక్కు వెళ్ళాయి. సుభద్రమ్మ ఆనందరావుది అనురాగాలతో అల్లుకున్న కుటుంబం. వారిద్దరి ప్రేమ ఫలాలే సాహితీ, సాగర్.
పిల్లల చదువుల కోసం రెక్కలు ముక్కలు చేసుకొని ఉన్నత విద్యను అందించారు. పిల్లలు స్థిరపడ్డాక వారికి తగిన సంబంధాలు చూసి వివాహాలు జరిపించారు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. హార్టెటాక్ వచ్చి ఆనందరావు సుభద్రమ్మను ఒంటరిని చేశాడు. ఇంటిని వదిలి వెళ్ళడం ఇష్టం లేక పిల్లలు రమ్మన్నా వెళ్ళలేదు. పిల్లలు తండ్రిపోయిన తొలి రోజులలో తల్లికి వెంట వెంటనే ఫోన్లు చేసి పలకరించేవారు. భర్త ఎడబాటుతో కుమిలిపోయే ఆమెకు పిల్లల పలకరింపు ఓదార్పుగా అనిపించేది. తర్వాత తర్వాత ఎవరి కుటుంబాల బాధ్యతలు వారు మోసే హడావుడిలో ఆరు నెలలకోమారు కనిపించేవాళ్ళు. ఇప్పుడు ఏడాది వరకు జాడ ఉండటం లేదు. ఇప్పుడు ఆప్యాయతల విత్తనాలు చల్లితే భవిష్యత్తులో అవి సంతోషాల ఫలాలను అందిస్తాయి. జీవన శైలిలో అనుబంధాల ప్రాధాన్యతను కూడా అంతర్భాగం చేసుకోవాలి. పిల్లల మనసులను మనం అర్థం చేసుకొని పెంచగలిగితే పెరిగి పెద్దయ్యాక మన పట్ల వాళ్ళు వివేకంగా ప్రవర్తిస్తారు. భర్త మాటలు సుభద్రమ్మకు గుర్తుకొచ్చాయి. ఆమెకు తెలియకుండానే ఆమె కళ్ళు నీటితో నిండిపోయాయి. పిల్లల దగ్గర కొద్ది రోజులుండి వస్తే మనసు తేలిక పడుతుంది అనిపించింది. సాగర్, ఒంటరిగా ఉండలేకపోతున్నాను. కొద్ది రోజులు నీ దగ్గర ఉండాలనుకుంటున్నాను అంది సుభద్రమ్మ. అమ్మా పోనీలే, ఇప్పటికైనా మంచి నిర్ణయం తీసుకున్నావు అంటున్న కొడుకు మాటలకు సంతోషపడింది ఆమెలోని తల్లి మనసు. అత్తయ్య గారు ఎన్నాళ్లకు వచ్చారు, రండి రండి అంటూ కోడలు సుష్మ అత్తగారిని సాదరంగా ఆహ్వానించింది. మనవడు సన్నీ, మనవరాలు మౌని ముద్దు ముద్దు మాటలతో ఊపిరి వచ్చినట్లుంది. అనవసరంగా ఇంతకాలం ఒంటరిగా ఉన్నాను అంటూ తనను తాను తిట్టుకుంది సుభద్రమ్మ. ఆమెకు తెల్లవారుజామున లేవటం, కాఫీ తాగడం అలవాటు. కానీ ఏడింటి దాకా సుష్మ నిద్ర లేవడం లేదు. ఆలస్యంగా లేచి పిల్లలు లేచేదాకా వాళ్ళ వెంట పడుతుంది. వాళ్లకు క్యారేజీ తయారు చేస్తూ కాఫీ పెట్టేసరికి ఏడున్నర అవుతుంది. పొద్దున్నే కాఫీ కోసం సుభద్రమ్మ ప్రాణం అల్లాడిపోతుంది. రోజూ సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి రాగానే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుండి నూడిల్స్, పిజ్జా, బర్గర్ల లాంటివి తెప్పిస్తుంది సుష్మ. అత్తయ్య గారు ఇవి బాగుంటాయి, మీరు తినండి మొదట్లో అంది సుష్మ. నాకు అలవాటు లేదు, మీరు తినండమ్మా మొహమాటంగా అంది సుభద్రమ్మ. ఎవరూ తినకుండా తను ఎలా తినడం అనుకుంటూ ఆకలితో అలాగే కూర్చుంటుంది సుభద్రమ్మ.
ఆలస్యంగా తింటే అరగదని ఏదో కొంచెం తిన్నాననిపించి లేచిపోతుంది. దానివల్ల పొద్దున్నే ఆకలి వేస్తుంది. ఏం చెయ్యాలా అని కొద్ది రోజులు ఆలోచించింది. ఇలా కాదని తెల్లవారుజామున లేచి తన పనులు ముగించుకొని గుమ్మంలో పడి ఉన్న పేపరు, పాల ప్యాకెట్లు తీసుకొని లోపలకు వచ్చింది సుభద్రమ్మ. కొత్త చోటు కావడంతో కాఫీ పెట్టుకోవడానికి వంటగదిలో కాఫీ పొడి, పంచదార డబ్బాల కోసం వెతికింది. తర్వాత గిన్నె తీయబోతుంటే చెయ్యి తగిలి పక్కన ఉన్నవి కింద పడిపోయాయి. కంగారు పడి గబాగబా అన్నీ సర్దుతుండగా సుష్మా లేచి వచ్చింది అక్కడకు. మీరా ఇక్కడేం చేస్తున్నారు అత్తయ్య గారు అంది చిరాకుగా ముఖం పెట్టి. కాఫీ పెట్టుకుందామని వచ్చానమ్మా సిగ్గుపడ్డట్లుగా అంది సుభద్రమ్మ. ఇంత పొద్దున్నే కాఫీ ఏంటి? అప్పుడే తెల్లవారిందా కాఫీ తాగడానికి? చిన్నపిల్లలాగా అంత తొందరేంటి? విసుక్కుంటూ గదిలోకి వెళ్ళిపోయింది సుష్మా. రాత్రి పడుకునేసరికి ఆలస్యం అవుతుంది కదమ్మా, ఇంత పొద్దున్నే లేపేస్తే కష్టం అనిపించింది. ఎప్పుడోకప్పుడు నీకు కాఫీ ఇస్తుంది కదా, నీకెందుకు ఇవన్నీ విసుగ్గా అన్నాడు సుష్మా వెనుకే వచ్చిన సాగర్. సుభద్రమ్మకు ఒకప్పుడు సాగర్ అన్న మాటలు గుర్తొచ్చాయి. సుష్మా, మా అమ్మను చూడు, కోడి కూయక ముందే లేచి పనులు పూర్తి చేసుకొని మాకు కావలసినవన్నీ సిద్ధం చేస్తుంది. మా అమ్మ చేతి కాఫీ వాసనకే మేము నిద్ర లేస్తాము. ఇంటి ఇల్లాలు ఎలా ఉండాలో మా అమ్మను చూసి నేర్చుకో, పెళ్ళైన కొత్తలో భార్యతో అన్నాడు సాగర్. అప్పుడు బెల్లమైన అమ్మ ఇప్పుడు అల్లమైందా? చెమర్చిన కళ్ళు తుడుచుకొని కింద పడిన గిన్నెలు సర్ది పాలు ఫ్రిడ్జ్లో పెట్టి హాల్లో కూర్చుంది సుభద్రమ్మ. సాగర్, సుష్మా ఇంట్లో ఉన్నంతసేపు ఫోన్లో మాట్లాడుతూనో టీవీ చూస్తూనో గడిపేస్తారు. వేళకు టిఫిన్లు, భోజనాలు చెయ్యరు. పిల్లలైనా అంతే, ఆకలి అనగానే ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటారు. లేకపోతే అందరూ కలిసి ఏదైనా హోటల్కి వెళ్ళిపోతారు. వాళ్ళు తినే బిర్యానీలు సుభద్రమ్మ తినలేకపోతుంది. తల్లి పడే ఇబ్బంది గురించి సాగర్ ఎంతమాత్రం పట్టించుకోవడం లేదు. చూసి చూడనట్లు ఉంటున్న కొడుకు ప్రవర్తన ఆవిడకు బాధ కలిగించింది. మీరిద్దరూ కాసేపు నా దగ్గర కూర్చొని కబుర్లు చెప్పండమ్మా ఒకరోజు పిల్లలతో అంది సుభద్రమ్మ. నాని, నాకు హోంవర్క్ ఉంది, అయ్యాక కంప్యూటర్లో కొత్త గేమ్ ఆడుకోవాలి అంది మౌని. నాని, నా హోంవర్క్ అయ్యాక మా ఫ్రెండ్ వస్తాడు, కొత్త వీడియోలు చూడాలి అన్నాడు సన్నీ.
ఎప్పుడూ చదువు, కంప్యూటర్ల దగ్గర కూర్చుంటే మీకు శారీరకంగా వ్యాయామం ఎలా అవుతుంది అంది సుభద్రమ్మ. అవన్నీ మా రోజుల్లో. ఇప్పుడంతా పోటీ ప్రపంచం. చదువు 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 అంతే. నువ్వింకా ఎక్కడో ఉన్నావమ్మా వెంటనే అన్నాడు సాగర్. సుష్మ హేళనగా ఓ నవ్వు నవ్వింది. అమ్మ చూపిన బాటలో నడిచిన తన కొడుకు తనకేమీ తెలియదు అంటుంటే సిగ్గుపడింది సుభద్రమ్మ. తనకు కావలసిన ప్రేమతో నిండిన పలకరింపులు అక్కడ దొరకవని ఆమెకు అర్థమైంది. అప్పుడే సాహితీ నుండి ఆమెకు ఫోన్ వచ్చింది. అమ్మా, అప్పుడే అన్నయ్య దగ్గరకు వచ్చి రెండు నెలలు కావస్తుంది, నా దగ్గరకు కూడా రామ్మా అంటూ గొడవ చేసింది. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే అని మురిసిపోయింది సుభద్రమ్మ. రేపటికి టికెట్ తీసుకోమని అన్నయ్యకు చెప్తాను సాహితీ ఆనందంగా అంది సుభద్రమ్మ. పెద్దగా అభ్యంతరం పెట్టకుండానే చెల్లెలి దగ్గరకు వెళ్ళడానికి తల్లిని రైలు ఎక్కించాడు సాగర్. అమ్మా, అన్నయ్య వాళ్ళింట్లో నిన్ను బాగా చూసుకున్నారా? ఆప్యాయంగా అడిగింది సాహితి. చెమర్చిన కళ్ళు కనబడనివ్వకుండా చూసుకున్నారు అంటూ తలాడించింది సుభద్రమ్మ. అమ్మా, అది సరేలే కానీ ఈ ఇల్లు నీ ఇల్లే అనుకో. నేను ఆయన పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వస్తాము. పిల్లల సంగతి అంతే. వాళ్ళు ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వస్తారో వారికే తెలియదు. ఇంట్లో పని మనిషి ఉంది, తనతో దగ్గరుండి చేయించుకో అంది సాహితి. పోనీలే, ఇక్కడైనా నాకు నచ్చినట్లుగా ఉండవచ్చు అని మనసులో అనుకుంది సుభద్రమ్మ. అమ్మా, నువ్వు వంట బాగా చేస్తావని మా ఆయన అంటున్నారు. నువ్వు వంట చేయగలవా అంది సాహితి. దానికేం భాగ్యం, చేస్తాను అంది సుభద్రమ్మ. అది మొదలు ఆమె వంటగదికి అంకితమైంది. సాహితికి ఒకసారి, వాళ్ళాయనకు ఒకసారి, మనవడికి ఒకసారి, మనవరాలికి ఒకసారి టిఫిన్లు చెయ్యటం, క్యారేజీలు సర్దటం, రాత్రికి మళ్ళీ వాళ్ళు కోరినవి చేసి వడ్డించడంతో తలకు మించిన భారం అయింది. పది రోజులు గడిచేసరికి, రాత్రయ్యేసరికి ఒళ్ళు పులిసిపోయి జ్వరం వచ్చినట్లయింది. కానీ సాహితి తల్లి పరిస్థితి గమనించకుండానే కొత్త కొత్త కోరికలు కోరుతుంది. పిల్లలు అడిగారనో, ఆఫీస్లో స్నేహితులు అడిగారనో రోజుకొకటి ఆర్డర్ వేస్తుంది. అలా అడిగేటప్పుడు కొంచెం కూడా తల్లి చేయగలదా లేదా అని ఆలోచించేది కాదు. నెల గడిచింది. ఒకరోజు సుభద్రమ్మకు ఒళ్ళు నొప్పులతో బాగా జ్వరం వచ్చింది. మధ్యాహ్నం ఏమీ తినకుండానే గదిలోకెళ్ళి దుప్పటి ముసుగు వేసుకొని పడుకుంది. సాయంత్రమైనా కళ్ళు తెరవలేదు. అమ్మా, ఏంటి పడుకున్నావు? బాగా తలనొప్పిగా ఉంది.
నీ చేతి కాఫీ పడితేనే తగ్గుతుంది అంటూ గది లోపలకు వచ్చింది సాహితి. ముసుగులో నుండి కదలిక లేకపోవడంతో దుప్పటిలాగి చూసింది సాహితి. ఒళ్ళు కాలిపోతుంది వేడిగా. అమ్మో, చాలా జ్వరం ఉంది అంది సాహితి. వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళింది. వైరల్ ఫీవర్, చాలా విశ్రాంతి అవసరం, మందులు జాగ్రత్తగా వాడండి అన్నారు డాక్టర్ గారు. అమ్మా, నాకు సెలవులు ఉండవు, నీకు విశ్రాంతి అవసరం అంటున్నారు కదా, అన్నయ్య దగ్గరకు పంపించనా అంది సాహితి. ఆ మాటలకు సుభద్రమ్మ మనసు చివుక్కుమంది. చిన్నప్పుడు వీళ్లకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నేను ఏమీ చేయలేదా అని బాధపడింది. సాహితి, రెండు రోజులాగి నేను మన ఇంటికి వెళ్ళిపోతాను అంది సుభద్రమ్మ. అక్కడ నిన్నెవరు చూస్తారు అంది సాహితి. మీ నాన్నగారు చూస్తారు సీరియస్గా అంది సుభద్రమ్మ. సాహితి గతుక్కుమన్నట్లుగా చూసింది. సుభద్రమ్మకు తెల్లవారి కాస్త జ్వరం తగ్గింది. ఆ సాయంత్రం అక్కడ నుండి తిరుగు ప్రయాణం అయింది. సుభద్ర, ఒంటరిగా ఏం ఆలోచిస్తున్నావు? వంట అయింది, అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు, భోజనం చేద్దాం పదా అంటూ లోపల నుండి ఒక ఆవిడ వచ్చిందక్కడకు. అక్క, ఈ ఆనంద నిలయం పుట్టుక గురించి ఆలోచిస్తున్నాను. నాకు మా ఆయన పెన్షన్ వస్తుంది కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది లేదు. అది కూడా లేకపోతే నా పిల్లలు ఇంకెంత నిరాదరణకు గురి చేసేవారో. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారో తెలియదు, కానీ పిల్లల ప్రవర్తనతో బాధపడే తల్లిదండ్రులే ఎక్కువ మంది ఉన్నారు. వారి గురించి ఆలోచించి కృంగిపోకుండా జీవితాన్ని మరో దిశగా నడిపించటమే నేటి తల్లిదండ్రులు నేర్చుకోవాలి అంది సుభద్రమ్మ. నువ్వు అలా ఆలోచించావు కాబట్టి మాకు నీడ దొరికింది అందావిడ. సుభద్రమ్మ నవ్వుతూ ఆనందరావు ఫోటో వైపు చూసింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.